హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను తయారు చేసేది బచ్చల కూర పచ్చడి అండి. ఇదిగోండి, బచ్చల కూర 3 కట్టలండి. ఓ మీడియం సైజు కట్టల్ని కట్ చేసుకొని సన్నగా కడిగి కట్ చేసుకున్నానండి. దీంట్లోకి 2 టమాటాలు, ఒక 2 స్పూన్ల పల్లీలు, పోపు దినుసులు అండి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు. దీనిలో ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 4-5 మిరపకాయలు, కారం సరిపోయి చూసుకొని వేసుకోవాలి. దీంట్లో కొంచెం పచ్చడి చేసేటప్పుడు మెంతులు ఆవాలు వేయించిన పొడి కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఉప్పు రుచికి సరిపడా, పసుపు, నూనె, పోపులోకి ఇంగువ, అంతేనండి. స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం ముందు పోపు పెట్టేసుకుందామండి. కొంచెం పోపు పెట్టుకుందాం. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకోండి. పదార్థాలు నచ్చితే చేసుకుంటే అప్పుడు అలా అయినా చేసుకోవచ్చు, ఇష్టం. అన్ని ఆకులతో చేసాం, మ్యాక్సిమం ఆకుకూరలు అన్నిట్లో చేసాం. దీంతో చింతకాయతో కూడా చేసుకోవచ్చు, దీన్ని నువ్వులు వేసి చేసుకోవచ్చు. నేను ఈరోజు పల్లీలు వేసి చేస్తున్నానండి. కరివేపాకు మిరపకాయ వేసాను. ఇది వేగుతుండగా ఈ పోపు దించేటప్పుడు కొంచెం ఇంగువ వేసి దించితే చిన్న కటోరీలోకి తీసుకుందాం. ఇది వేసుకోవాలని ఏం మిగిలేదు. ఇలా మినప్పప్పు కొంచెం దాంట్లో వేసి చేసుకున్నా కూడా బాగుంటుంది. పల్లీలో కలిసి వేయించుకున్న బాగానే ఉంటుంది. ఇంగువ అండి. ఊరికే కొంచెం పై పోపులో వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. ఇవ్వండి, తీసుకుందాం. ఉట్టి చింతపండు మిరపకాయలు వేసి కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎట్లయినా చేసుకోవచ్చు, ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు మేము కొంచెం పల్లీలు వేసేసుకుందాం.
పల్లీలు వేగుతుండగానే పచ్చిమిరపకాయలు మిరపకాయలు కూడా వేసుకుందామండి. కొంచెం వేయించుకోవాలి. ఇది చింతపండు కూడా యూస్ చేయొచ్చు. చింతపండు యూస్ చేయకుండా నేను టమాటా యూస్ చేస్తున్నాను. ఇట్లా టమాటా వేసుకోవద్దు అనుకున్న వాళ్ళు టమాటా వదిలేసేసి ఆ ప్లేస్లో చింతపండు వేసుకోవచ్చండి. అది మీ ఇష్టం, ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళది. ఇక్కడ ఈ పల్లీలు వేసే ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులతో ఒక రకం టేస్ట్లో ఉంటుంది, పల్లీలతో ఒక రకంగా ఉంటుంది. ఇది ఇలా చేస్తే ఒక్కోసారి ఏది లేతే దీన్ని ఇడ్లీలో అట్లా కూడా నంచుకోవచ్చు అండి, బాగుంటుంది. తీసేద్దాం, మరీ వేగక్కర్లేదు. పల్లీలు వేగి అవ్వండి, పచ్చిమిరపకాయలు తెల్లగా అయినాయి, అలా అయితే చాలు. రోజు రోటి పచ్చడి తినాలనుకున్న వాళ్ళకి ఒక్కొక్క రోజు ఒక్కో రకం తిన్నట్టు. మనం ఊరగాయ తినకూడదు అనుకుని పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదండి, తినకూడదని ఇప్పుడు పెద్ద అందరూ అంటున్నారు. అలా వాళ్ళకి బచ్చలి మంచిదే కదా బచ్చలి, అందుకని ఇలా చేశాను. ఇవ్వండి, నూనె వేసాను. నూనె వేసుకొని బచ్చలాకు వేసుకోవాలి. బచ్చలాకుని బట్టి టమాటా వేసుకోవాలండి. 3 కట్టలు వేసా కాబట్టి 2 టమాటాలు వేసాను. చూసుకొని వేసుకోండి. ఇది 5 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసుకుందాం. ఉప్పు, పసుపు, ఉప్పు అందరూ పచ్చడి చేసేటప్పుడు మిక్సీలో వేసేటప్పుడు కూడా వేసుకోవచ్చండి. ఉప్పు పసుపు నేను ఇలా ఊరికే మగ్గుతాయని తొందరగా వేస్తాను. ఇదంతా అయిన తర్వాత కూడా పోపు పెట్టుకోవచ్చు ప్యాన్లో. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకుందామండి, మగ్గిపోతే అప్పుడు ఇక పచ్చడి చేసుకోవడం. మరీ పేస్ట్గా చేయొద్దు. పప్పును అవన్నీ గ్రైండ్ చేసి ఈ పల్లీలు అవి గ్రైండ్ చేసి ఇది ఒక్కసారి వేసి ఒక్కసారి తిప్పినట్టు వదిలేస్తే చాలండి. ఒక్క 10 నిమిషాలు చూద్దాం. అండి తీసేస్తున్నాను. ఇవ్వండి చాలు. ఇక పచ్చడి చేసి చూపిస్తాను. దీంట్లో కొత్తిమీర కానీ ఏమేయట్లేదు, ఎందుకంటే బచ్చలా ఫ్లేవర్ ఉండాలి కదా. అప్పటికి ఇది బచ్చలి చప్పచప్పగా ఉంటుంది కాబట్టి పల్లీ వేసాను. అందుకనే పల్లీ కానీ నువ్వులు కానీ వేసుకోవాలి. చప్పగా ఉంటుందని వేసాను, లేకపోతే అది కూడా అక్కర్లేదు, బాగానే ఉంటుంది. మెంతిపిండి వేసుకొని చేసుకుంటే ఇప్పుడు మనం మెంతిపిండి వేసేసుకుందామండి.
చల్లారిన తర్వాత పచ్చడి చేసి చూపిస్తాను మీకు. ఇవ్వండి, ఇంతేను. చూసారా, బరకగా చేశాను, ఫైన్గా చేయకూడదంతా, బాగుండదు. ఇంతేనండి బచ్చల కూర పచ్చడి. దీంట్లోకి మనం పోపు చేసుకున్నాం కదా, అంతేనండి బచ్చల కూర పచ్చడి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో చూడండి బచ్చల కూర పచ్చడి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.